Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Gold Ramesh మా మిత్రుని కొడుకు, రైల్వేలో పనిచేస్తూ ఉండే పాండు అని ఆయన కొడుకు. ఎందుకంటే మొదటి నుంచి మన మీద మన నాయన కూడా ఎప్పుడు కూడా గౌరవం ఉండేది. మేము ఎప్పుడు కూడా కులాలు చూడలే, వాళ్ళు ఎప్పుడూ మనకి ఫ్రెండ్షిప్లోనే ఉంటూ అంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం అప్పట్లోన. ఆయన అంటే మాకన్నా పెద్ద వయసు అయినా కూడా ఆయన మాతో కలిసిమెలిసి, అంటే అన్నోళ్ళు అందరూ మా కుటుంబానికే వాడు ఆప్తులు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన కొడుకు గోల్డ్ రమేష్ ఈరోజు నలభై ఐదు కంప్లీట్ చేసుకొని నలభై ఆరు ఏళ్ళకి అడుగెడుతున్న సందర్భంగా ఆయన ప్రేమతో వచ్చి ఈరోజు మా ద్వారా కేక్ కట్ చేయించి ఆయనకి అన్ని విధాలుగా నాతో కేక్ కట్ చేశాను కాబట్టి, కేక్ నేను కూడా చేశాను కాబట్టి ప్రేమతో నిండు నూరేళ్ళు బతకాలని, వ్యాపార రీత్యా బాగా అభివృద్ధిలోకి రావాలని, ఏదున్నా కూడా కుటుంబం బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనసు మంచిది రమేష్ది, ఏదున్నా కూడా హెల్పింగ్ నేచర్ ఉంది. చిన్న కులం అనేది కాదు, హెల్పింగ్ నేచర్ ఉన్నోడే, పెద్ద మనసు ఉన్నోడే గొప్పోడు. ఎంతోమంది కోటీశ్వరులు ఉంటారు, సమస్య కాదు. మనసు ఉన్నవాడే గొప్పోడు. అది మనోనికి ఏదున్నా భగవంతుడు ఆయనకి ఇస్తానే ఉంటాడు. ఎందుకంటే అందరికీ సాయిబాబా ఏం చెప్పినా అంటే, ఈరోజు గురువారం కాబట్టి మన షిరిడి సాయిబాబా ఏం చెప్పినా అంటే, ఏదైనా కానీ పది రూపాయలు పోతే పది రూపాయలు కాదు, రెండింతలు రెండింతలతో వస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఆయన మహానుభావుడు చెప్పినాడు అప్పుడు. ఆ రకంగా ఆయనకి అన్ని విధాలుగా మన రమేష్ కూడా అందరికీ సహాయక సహకారాలు ఇస్తూ ఏది ఆశించకుండా ముందుకు పోతా ఉన్నాడు కాబట్టి ఒక స్థాయిలో ఉన్నాడు ఈరోజు. ఇలాంటి వారికి భగవంతుడు అన్ని విధాలుగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఆశీర్వాదం చేస్తాను. అభిమానంతో వచ్చారు వీళ్ళందరూ కూడా. ఆయన మంచితనాన్ని చూసి, ఆయనలో ఉండే మనసును చూసి మన వాళ్ళందరూ కూడా చాలామంది దాదాపుగా ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది వచ్చి ఈ కేక్ కటింగ్లో పాల్గొని ఆయన కూడా అభినందిస్తూ ఉన్నారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగిందని చెప్పేసి కూడా ఈ విధంగా సపోర్ట్ చేసి మీరందరూ కూడా ఎంతో అభిమానంతో వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను అందరికీ ఆశీర్వాదిస్తా ఉన్నాను, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను.